అందరికీ నమస్కారం. కథ ఆ కళ్ళు. ఇవాళైనా స్కూల్కి వెళ్తానమ్మా. అప్పటికీ మూడోసారి అడిగాను. నువ్వు స్కూల్కి వెళ్తే ఇంట్లో నాకేం తోస్తుందిరా కిట్టు అంది అమ్మ. అమ్మను వదిలి ఉండడం నాకు ఇష్టముండదు. ఏమనుకుందో అమ్మ. సరేనన్నా, జాగ్రత్తగా వెళ్ళి మధ్యాహ్నం వచ్చే అంది. అమ్మ ఒప్పుకోవడమే తరువాయి. సంతోషంగా ఇస్త్రీ బట్టలు వేసుకుని 2-3 పుస్తకాలు పట్టుకుని బయలుదేరాను బడికి. ఇల్లు దాటి 2 అడుగులు వేశానో లేదో ఎదురైంది రమణి. ఒరే కిట్టు, ఏంట్రా పెళ్లికొడుకులా తయారయ్యావు, కొంపతీసి బడిగ్గాని రావట్లేదు కదా అడిగింది నవ్వుతూ. రమణి నాకు పిన్ని వరస, కొంచెం దూరం చుట్టరికం. మనిషి మంచిదే కాని దానికి చేతివాటం ఎక్కువ. తనకంటే చిన్నవాళ్లు కనిపిస్తే ఒక్క దెబ్బ అయినా వెయ్యకపోతే దాని చేతులు కుదురుగా ఉండవు. నాకంటే 4 ఏళ్ళు పెద్దది. నేను 6వ తరగతి, తాను 9లో ఉంది. నేను రోజూ బడికి వెళ్ళకపోయినా చదువులో మాత్రం ఎప్పుడూ అశ్రద్ధగా ఉండేవాణ్ణి మాత్రం కాదు. పరీక్షల సమయానికో స్కూలుకి అధికారులు వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళేవాణ్ణి. నాకు టైం అవుతుంది, నువ్వు నెమ్మదిగా నడుస్తున్నావు, నేను వెళ్ళిపోతున్నా అంటూ తన అలవాటు ప్రకారం వీపు మీద ఒక్కటిచ్చి గబగబా నడుస్తూ వెళ్ళిపోయింది. రాక్షసి, నీ సంగతి అమ్మతో చెప్తాను అంటూ అరిచాను. అసలు తాను నన్ను పట్టించుకుంటేగా. ఏయ్, నిన్నెప్పుడు చూడలేదు, ఏ క్లాస్ నువ్వు? వెనక నుండి మాటలు వినబడ్డంతో తిరిగి చూశాను. నీ పేరేంటి? మళ్ళీ అడిగింది తానే. నేను పేరు చెప్పేలోపే భలే ఉన్నావు నువ్వు, నీ జుట్టు భలే పెద్దదిగా ఉంది కదా అంది తల మీద ఉన్న జుట్టుముడి తడుముతూ. ఏ క్లాసు అడిగింది. 6th చదువుతున్నా. చాలా చిన్నగా ఉన్నావు నువ్వు, 6th అంటే నేను నమ్మడం లేదు అంటూ చేతిలో ఒక చాక్లెట్ పెట్టింది. ఆ అమ్మాయి నవ్వు చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఆ కళ్ళు ఇంకా బాగున్నాయి. ఆ కళ్ళు నవ్వుతున్నట్లు భలే ఉన్నాయి. నేను ఆమె ముఖంలోకి చూస్తూ అలాగే ఉండిపోయా. నువ్వు ఈ ఊరికి కొత్త అని అడిగింది. మాది ఈ ఊరే, అదిగో ఆ కనిపించే ఇల్లు మాదే అన్నాను. అవునా, ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే అడిగాను అంది. నా పేరు రజియా సుల్తానా చెప్పింది తనను తాను పరిచయం చేసుకుంటూ. నేనెప్పుడు అలాంటి పేరు విని ఉండలేదేమో, తాను సరిగ్గా చెప్పలేదేమో అనుకుని మళ్ళీ అడిగాను. నా పేరు రజియా సుల్తానా, నువ్వు రజియా అని పిలువు, పక్కన ఎవరూ లేనప్పుడు రాజీ అని పిలవచ్చు. దగ్గరగా వచ్చి రహస్యంగా చెప్పి నవ్వింది. ఆమె మంచి పర్ఫ్యూమ్ వేసుకుందేమో. స్కూల్లో అడుగుపెట్టిన వెంటనే నేను పక్కనే 8వ తరగతిలో ఉంటాను, ఇంటర్వెల్లో కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోయింది. ఫస్ట్ పీరియడ్లో లెక్కల క్లాస్. మనకి అస్సలు పడని సబ్జెక్ట్. మేడం వచ్చేసరికి అందరి ముఖాల్లో భయం కనిపిస్తుంది. నన్ను చూడగానే రోజూ బళ్ళోకి రావాలి, ఇంత వయసు వచ్చినా అమ్మ కూచిలా ఇంట్లో ఉండిపోకూడదు అంటూ క్లాస్ పీకారు ఆవిడ. తర్వాత బోర్డు మీద ఏదో 2-3 లెక్కలు చెప్పేసి వెళ్ళిపోయారు. మా క్లాస్ పక్కనే రజియా వాళ్ళ క్లాస్. ఇప్పట్లాగా పక్కా బిల్డింగ్స్ ఉన్న స్కూలు కాదు అది. ఇంటర్వెల్ ఇచ్చేసరికి నేను క్లాస్ రూంలోంచి బయటకు వచ్చి నిలబడ్డాను. వెనకాల నుండి వచ్చి ఇప్పుడే బయటకు వచ్చావా కిట్టు అడిగింది. నీ పేరు అందరికీ తెలుసు మన స్కూల్లో తానే చెప్పింది. ఆమెతో మాట్లాడకుండా మౌనంగా ఆమె కళ్ళని, వాటి వెనక ఉన్న ఆ నవ్వుని చూస్తున్నాను. సాయంత్రం ఇంటికి వస్తున్నప్పుడు నీకు ఖాళీ దొరికినప్పుడు మా ఇంటికి రా, మా అమ్మని పరిచయం చేస్తాను అంటూ చెప్పాను. తాను చిన్నగా నవ్వేసి వెళ్ళిపోయింది. ఏదో ఆలోచిస్తూ ఇంట్లోకి వెళ్ళిన నేను అమ్మతో రజియా సుల్తానా గురించి పూసగుచ్చినట్లు చెప్పాను. ఇవాళ ఒక అమ్మాయి నన్ను పలకరించింది. తన పేరు రజియా సుల్తానా అంది. చాలా వింతగా ఉంది కదా అడిగాను. అవును, వాళ్ళు ముస్లిమ్స్. మొన్న ఈ మధ్య మన ఊళ్ళోకి వచ్చారట. మన ఇంటికి వెనకాల వీధిలో అద్దెకి వచ్చారని పని మనిషి చెప్పింది అంది అమ్మ. మన్నాడు రజియా నాతో మాట్లాడుతూ ఉంటే రమణి ఎందుకో కోప్పడి తన క్లాసులోకి ఈడ్చుకుని వెళ్ళింది. ఆ అమ్మాయితో మాట్లాడితే దెబ్బలు పడతాయి అంది. ఈ మాట అమ్మకి చెప్పాను. అమ్మ చిన్నగా నవ్వేసి, నేను చెప్తాలే దానికి, వెళ్ళి ఆడుకో అంది అమ్మ. అమ్మ వెళ్ళి ఆడుకో అంది అంటే ఏదో ముఖ్యమైన పనిలో ఉండడమో లేదా చిరాగ్గా ఉండడమో అయి ఉంటుంది. రజియాతో నాకు స్నేహం కుదిరాక రోజూ స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాను. ఒకరోజు ఇద్దరు నడుస్తూ ఉంటే రజియా అని అప్రయత్నంగా పిలిచాను. ఆమె ఆశ్చర్యంగా నా మొహంలోకి చూసింది. ఎప్పుడు తన్ని పేరు పెట్టి పిలవని నేను అలా పిలిచేసరికి ఆశ్చర్యపోయింది. కళ్లతోనే ఏమిటన్నట్లు అడిగింది. నీ కళ్ళు చాలా అందంగా నవ్వుతున్నాయి తెలుసా? అందుకే నీ కళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఏ కిట్టు, అలా గట్టిగా అనకు అంది. తప్ప అడిగాను. నువ్వు చెప్తే బాగుంది, కానీ గట్టిగా అంటే అందరూ నన్ను ఏడిపిస్తారు అంది. రజియా వాళ్ళమ్మ వాళ్ళ నాన్నతో గొడవపడి విడిపోయిందట. వాళ్ళ నాన్న మంచివాడు కాదట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బేకరీ అంటే ఎవరికీ తెలియకపోవడం వలన తనకు వచ్చిన పని చేసుకుంటూ రొట్టెల వ్యాపారం చేసుకోవాలని ఒక్కగానొక్క కూతుర్ని తీసుకుని ఈ ఊరొచ్చింది. రజియా వాళ్ళమ్మ ముంతాజ్ తన కూతుర్ని చదివిస్తూ కూతురుతోనే తన జీవితం అన్నట్లు రోజులు గడుపుతుంది ఆవిడ. గిన్నెలు తోముతున్న పని మనిషి అమ్మకి చెప్పడం విన్నాను నేను. 2 ఏళ్లు గిరిన తిరిగి రజియా సుల్తానా 10th first క్లాస్లో పాస్ అయిన రోజు నాకు చాలా సంతోషంగా అనిపించింది. తాను ప్రత్యేకంగా మా కోసం అల్లంతో బిస్కెట్స్ చేయించి తీసుకొచ్చి ఇస్తే అమ్మ తనకు ఏదో గిఫ్ట్ ఇచ్చి పంపింది. రజియా కాలేజీలో జాయిన్ అవ్వకుండానే వాళ్ళ దగ్గర బంధువు సలీంతో నికా జరిపించేసి బాధ్యత తీర్చుకుంది వాళ్ళమ్మ. అయితే రజియాకి పెళ్ళైన విషయం ఎప్పుడో సెలవులకి వచ్చినప్పుడు తెలిసి ఎందుకో మనసులో బాధగా అనిపించింది. రజియా లాంటి తెలివైన అమ్మాయి చదువుకుంటే బాగుండేది అనిపించేది. ఉన్నత చదువులు పూర్తవడం, తర్వాత కాలంలో అనుకోని కొన్ని బాధాకరమైన సంఘటనలు జీవితంలో వెంటాడడం, అప్పటికే ఎంతో ఇష్టమైన అమ్మ ఈ లోకానికి సెలవంటూ వెళ్ళిపోవడం నన్నెంతో కృంగతీశాయి. ఈ క్రమంలో రజియా నాకు గుర్తురావడానికి అవకాశం కూడా లేదు. ఒకరోజు నా చిన్ననాటి స్నేహితులు ఇద్దరు కనిపించినప్పుడు హఠాత్తుగా వచ్చిన మాటల్లో రజియా పేరు వచ్చింది. ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉందో అడిగాను నా మిత్రుల్ని. వాళ్ళు చెప్పిన అడ్రస్ పట్టుకుని వెళ్ళడం కొంచెం కష్టమైనా సరే కానీ రజియా వాళ్ళ ఊరు వెళ్ళాను. అయితే ఆమె ఫోన్ నంబర్ అది ఏమీ లేకపోవడంతో ఇల్లు కనుక్కోవడం కొంచెం కష్టమే అయింది. సలీం అని ఒక ఆయన ఇక్కడ బేకరీ నడిపేవాడట ఒకప్పుడు. అడిగాను ఒక పాన్ షాప్ అతన్ని. మీకు అతను ఎలా తెలుసు అడిగాడు అతను. కొంచెం పరిచయం ఉంది, ఆయనతో మాట్లాడడానికి వచ్చాను అన్నాను. ఆయన ఇప్పుడు ఇక్కడ లేడు, ఏమయ్యాడో మాకు తెలియదు అన్నాడు. పోనీ వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది కదా, నాకు వాళ్ళ ఇల్లు ఎక్కడో చెప్పగలరా అడిగాను.
ఏమనుకున్నాడో ఒక అబ్బాయిని తోడిచ్చి పంపించాడు. ఇదే అంకుల్ వాళ్ళిల్లు అంటూ వచ్చిన అబ్బాయి అక్కడి నుండి పారిపోయాడు. నేను డోరు కొట్టాను. ఎవరు అంటూ ఒక గొంతు వినిపించింది. అదే గొంతు, అవే నవ్వుతున్న కళ్ళు, అందమైన చిరునవ్వు. నా కళ్ళ ముందు కనిపించబోతుంది నా చిన్ననాటి స్నేహితురాలు రజియా సుల్తానా. మళ్ళీ తలుపు కొట్టాను. ఎవరు? వస్తున్న ఆగండి అంటూ కొంచెం సేపటికి తలుపు తెరిచింది. తల మించి ముసుగు కప్పుకుని ఉంది. పనిలో ఉందేమో. చేతులు తాను వేసుకున్న డ్రెస్కి తుడిచేసుకుంది. ఎవరది అంటూ మళ్ళీ అడిగింది. నిజంగా నన్ను గుర్తుపట్టలేదా అనుకుంటూ నేనే అన్నాను. ఎవరండి మీరు? అడిగింది ఆశ్చర్యంగా. మళ్ళీ గొంతు గుర్తుపట్టినట్లు కిట్టుబాబు అంది సంభ్రమాశ్చర్యాలతో. అవును నేనే, కానీ నువ్వు నన్ను మర్చిపోయావు, అందుకే గుర్తుపట్టలేకపోయావు ఒకంత బాధగా అన్నాను. అదేం లేదురా అంటూ నా చేయి పట్టుకుని ఇంకో చేత్తో కర్ర పట్టుకుని తడుముకుంటూ నడుస్తుంది. నువ్వు రజియా సుల్తానావే కదా? చేయి విడిపించుకుంటూ అనుమానంగా అడిగాను. అవును కిట్టు, నేనే అంది. ఏమైంది ఆ కళ్ళకి? ఎందుకు కర్ర పట్టుకుని తడుముకుంటూ నడుస్తున్నావో అడిగాను. తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్లు. ఆ కన్నీటిలో చెదిరిపోయినట్లున్న రజియా అందమైన ముఖం. కూర్చోడానికి కుర్చీ లేదు కిట్టు అంటూ ఖాళీగా ఉన్న బిందె బోర్లించి దానిమీద ఒక దిండు పెట్టి కూర్చో, బాగా పెద్దవాడివయ్యావు అంది టీ పెడుతూ. అవన్నీ సరే, నీ కళ్ళకేమైంది అడిగాను దాదాపుగా ఏడుస్తున్న గొంతుతో. చిన్నగా నవ్వి కళ్ళు అల్లా తీసుకున్నాడు కిట్టు అంది చాలా కూల్గా. ఇంట్లో ఏమీ వస్తువులు లేవు. కటిక పేదరికం ఆమె ఇంట్లో తాండవిస్తుంది. ఆ ఇల్లు చూస్తే అర్థమవుతుంది. టీ పెట్టి నా పక్కనే కూర్చుని నా చేతిని తన చేతిలోకి తీసుకుని తడిమింది. ఆ స్పర్శలో ఆప్యాయత ఉంది. ఆ స్పర్శలో చిన్నప్పటి అనుబంధం ఉంది. తన కళ్ళ గురించి గట్టిగా నిలదీస్తే అప్పుడు చెప్పింది. నా భర్తకి బేకరీ ఉండేది. బేకరీలో తయారైన సరుకు షాపులకు వేసేవాడు. ఎలా ఎందుకు మొదలైందో నా మీద అనుమానం మొదలైంది. రోజూ మద్యం తాగి వచ్చి కొట్టేవాడు. భరించి భరించి ఒకరోజు ఎదురు తిరిగాను. అంతే, బలంగా కర్రతో తల మీద కొట్టాడు. నేను పడిపోతే చచ్చిపోయానని వదిలేసి పారిపోయాడు. రెండో రోజు స్పృహలోకి వచ్చాను. అప్పటికే కళ్ళకి చూపు పోయింది. టీ నా చేతికి ఇస్తూ, కిట్టు ఒకసారి నీ మొహం తడిమి చూడనే అంది. నా మొహాన్ని ఆప్యాయంగా తడుముతూ, ఇలా అయిపోయావేంటి కిట్టు అని అడిగింది. నా కథ అంతా విన్నాక ఆమె మొహం దిగాలుగా ఉండడాన్ని గమనించాను. జరిగిందేదో జరిగింది, నీకు నేను తోడున్నాను, నువ్విలా ఉండడం నాకు నచ్చలేదు పద అంటూ ఆమెను నాతో రమ్మని నిర్బంధం చేసి బయలుదేరేలా ఒప్పించాను. బయటికి వస్తూనే రమణికి కాల్ చేసి రజియాకి జరిగిన అన్యాయం వివరించాను. చూపు రావడం కష్టంరా, డాక్టర్వి, నీకు మాత్రం తెలియదా చెప్పు అడిగింది రమణి. రజియాకి దారి చూపించాలి, ఇది నా రిక్వెస్ట్ కాదు, ఆర్డర్ అనుకో చెప్పాను. రజియా సంతోషంగా ఉంటే చాలు ప్రస్తుతం, తర్వాత కళ్ళ సంగతి చూడొచ్చు చెప్పాను. ఆమెను నేనొక చోట ఉంచుతాను, నాతోనే ఉండొచ్చు, కానీ ఆమెకు పూర్తిగా కొన్నాళ్ళు రెస్ట్ ఉండాలి చెప్పింది రమణి. ఏర్పాట్లు చకచకా జరిగిపోయాయి. తన హాస్పిటల్కి దగ్గరలోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుంది. ఒక మనిషిని ఆమె కోసం ఏర్పాటు చేసింది.
రజియాకి ఇప్పుడు అమ్మా నాన్న అన్నీ తానే అయ్యింది. కిట్టుబాబు, రమణి ఎంతో మంచిది. నాకు అమ్మలా అన్నీ చేసి పెడుతుంది. ఎప్పుడు ఫోన్ చేసినా ఈ మాట చెప్తుంది తాను. రజియాకి ఆపరేషన్ చేద్దాం, చూపు రావచ్చు అన్నారు. అన్ని టెస్టులు చేయించాను. రమణి స్వయంగా చెప్పిన మాటలు నాకెంతో ఆనందాన్నిచ్చాయి. కార్నియా ట్రాన్స్ప్లాంట్ చేసే ప్రయోగం విజయవంతం అవుతుందని ఆశిస్తున్నా. ఎప్పటికైనా ఆ కళ్ళు మళ్ళీ నవ్వాలి. ఆ ముక్కలో ఆనందం చూడాలి. ఆ నవ్వుల్లో చిన్నప్పటి రజియా సుల్తానాను మరొకసారి చూడాలి.